ఇది యూట్యూబర్ విఆర్ రాజుకు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. ఇతను ఏమన్నాడు ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి గట్టిగా మాట్లాడుతుంటే తోటి హిందువులే ఆయన ట్రోల్ చేస్తున్నారు, అంటే విమర్శిస్తున్నారు. కొంతమంది సనాతన ధర్మం వదిలేసి డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు కదా అంటున్నారు. డెవలప్మెంట్ ఎంత ముఖ్యమో నా దృష్టిలో సనాతన ధర్మం కూడా, ఆ సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కూడా అంతే ముఖ్యం. ఇలాంటి సనాతన ధర్మాన్ని అంతం చేయాలని ఒక పార్టీ ఎప్పటి నుంచో చూస్తుంది. ద్రవిడ మున్నేట్ర కళగం, డిఎంకే పార్టీ, దిక్కుమాలిన పార్టీ, పెరియార్ పార్టీలో నడుస్తున్న భ్రష్టు పట్టిన పార్టీ. పెరియార్ గారు కాలేజెస్ కట్టించి ఉండొచ్చు, మంచి పనులు చేసి ఉండొచ్చు, బట్ కొన్ని వందల కొద్ది టెంపుల్స్ ఆయన నాశనం చేశాడు. కానీ దాని గురించి ఆ పార్టీ ఎప్పుడు మాట్లాడదు. వాళ్ళ తాత కరుణానిధి రాముడి మీద జోకులేశాడు, వాళ్ళ నాన్న అంతే. ఆ వారసత్వంగా వచ్చిన కొడుకు నుంచి ఎంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం కూడా మన తప్పే అయిద్దిలేండి. ఆయన సనాతన ధర్మం అంటే తెలియదు, మన వేదాలు ఉపనిషత్తులు తెలియదు, కానీ సనాతన ధర్మాన్ని మాత్రం అంతం చేయాలంటాడు.
ఏమండి విఆర్ రాజా గారు, ఒక రాజకీయ నాయకుడు అంటే ప్రజల బాగోగులు చూసేవాడు తప్ప మతపరమైన విషయాలపై కాన్సన్ట్రేషన్ చేసేవాడు కాదు. అలాగైతే ఆయన హిందూ ధర్మరక్షకుడు కానీ ఉండిపోవచ్చు కదా. ఇకపోతే సనాతన ధర్మాన్ని అంతం చేయాలని డిఎంకే పార్టీ ఎందుకు ట్రై చేస్తుందంటే, ఒకవేళ మనుధర్మశాస్త్రం తిరిగి వస్తే సతీ సహగమనం, బాల్య వివాహాలు, అంటరానితనం, నిమ్న వర్గాలు చదువుకోకూడదు అన్నవి తిరిగి వస్తాయి. మరి సతీ సహగమనం నీ అమ్మకో, నీ అక్కకో, నీ చెల్లికో, ఆఖరికి నీ భార్యకో వర్తిస్తుంది. మరి నీకు ఓకేనా?